తెలుగు ఛందస్సులో ఉపజాతి పద్యాలలో మంజరి ద్విపద తర్వాత చెప్పుకుంటున్నది ఆట వెలది. ఈ ఆట వెలదికి సంబంధించిన లక్షణాలను ఆట వెలది పద్యంలోనే తాతంభట్టు రాసిండు, అది చూద్దాం. ఇనగణత్రయంబు నింద్రద్వయంబును అర్క పంచకంబు ఆట వెలది, సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి అని చెప్పేసి అన్నారు. ఏమన్నా గణ విభజన చేసుకుంటే ఏమన్నాడు? ఇనగణత్రయంబు, ఇన అంటే ఏంది? సూర్యగణాలు ఎన్ని ఉండాలంట? మూడు. ఇంద్రద్వయంబు, ఇంద్రగణాలు ఎన్ని ఉండాలి? రెండు. తర్వాత మళ్ళా అర్క పంచకంబు, అర్క అంటే ఏంది? సూర్యగణాలు ఎన్ని ఉండాలి? ఐదు ఉండాలి. అంటే ఒకటి మరియు మూడు పాదాలలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు ఉండాలి. రెండు మరియు నాలుగు పాదాల్లో వరుసగా ఐదు సూర్యగణాలే ఉండాలి. అర్థమైందా? చూడండి, మూడు లఘువులు నగనము, ఇదొక సూర్యగణము. గురువు లఘువు గల, ఇదొక సూర్యగణము. గురువు లఘువు గల, ఇదొక సూర్యగణం. అంటే మూడు సూర్యగణాలు వచ్చినాయి. తర్వాత అంత్య లఘువు ఏంది? త, ఇదేంది? భ. ఓకేనా? గల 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 నగనం, ఈ ఐదుటికి ఐదు సూర్యగణాలు. అంటే మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్రగణాలు దీంట్లో దీంట్లో ఉండాలి. ఐదు సూర్యగణాలే దీంట్లో దీంట్లో ఉండాలి. అర్థమైందా? మరి దీనికి యతిస్థానం ఒకటో గణంలోని ఒకటో అక్షరానికి నాలుగవ గణంలోని మొదటి అక్షరంతో యతిమైత్రి చెల్లుతుంది. అర్థమైందా? ఇనగణత్రయంబు నింద్రద్వయంబును అర్క పంచకంబు ఆట వెలది. మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, ఐదు సూర్యగణాలే ఉంటే దాన్ని ఆట వెలది పద్యం అంటారు. ప్రాస నియమము ఉండదు కాబట్టి ప్రాసాయతి చెల్లించవచ్చు. నాలుగు పాదాలు ఉంటాయి. అవునా? ఇది ఉపజాతి పద్యం. ఆట వెలది అయిపోయిందా? ఆట వెలది పద్యంలోనే తేటగీతికి సంబంధించిన సూత్రం కూడా చెప్పిండు తాతంభట్టు. ఏమంటాడు? సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి. అర్థమైంది? ఏమన్నాడు? సూర్యుడు ఒక్కడుంటాడు అంటే ఒక సూర్యగణము, సురరాజులిద్దరు ఇద్దరు రెండు ఇంద్రగణాలు, మళ్ళా సురరాజులు ఇద్దరు దినకరద్వయంబు తేటగీతి. దినకరుడు అంటే కూడా మళ్ళా సూర్యుడు కాబట్టి ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటే దాన్ని తేటగీతి అంటారు. ఓకే. విన్నవించిన వారును జిన్నవోయి. గల ఒక సూర్యగణము, భగనము ఒక ఇంద్రగణము, భగనము ఒక ఇంద్రగణము, తర్వాత గల ఒక సూర్యగణము, గల ఒక సూర్యగణము. తేటగీతి పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ఒక్కొక్క పాదంలో లేదా ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ఒకటవ గణంలోని ఒకటో అక్షరానికి నాలుగవ గణంలోని ఒకటో అక్షరానికి యతిమైత్రి చెల్లాలి. కానీ ఇక్కడ వి, ఇక్కడ జి, యతిమైత్రి చెల్లుతుందా? చెల్లదు. కాబట్టి ఏం చేసిండు, ఆ తేటగీతి పద్యానికి కూడా ప్రాస నియమం ఉండదు కాబట్టి ప్రాసయతిని ప్రయోగించిండు. ప్రాసయతి అంటే ఏంది? యతి స్థానంలో ఉండాల్సిన దాన్ని ప్రా ప్రాస స్థానంతో యతిమైత్రి కలపాలి. అంటే ఒకటో అక్షరంతో యతిమైత్రి కలపాల్సింది రెండవ అక్షరంతో యతిమైత్రి కలపాలి. దేనికి? యతి స్థానము తర్వాతి అక్షరంతో. అంటే దీనికి కలపాల్సింది దీంతోని, దీనికి కలపాల్సింది దీంతోని కలుపుతున్నాము. అర్థమైందా? విన్న జిన్న అయింది. ఓకే, దీన్ని ఇట్లా కలపడాన్ని ప్రాసాయతి అంటారు. ఓకేనా? రాసుకోండి. దీంట్లో కూడా ఏంది, ఒకటో గణంలోని ఒకటో అక్షరము, నాలుగో గణంలోని మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం లేదు కాబట్టి ప్రాసయతి చెల్లుతుంది. ఓకే.